డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం మండలం కమిని పంచాయతీ పరిధిలోని గోదావరిలో గల్లంతైన 8 మంది యువకుల మరణానికి ప్రభుత్వం బాధ్యత వహించాలంటూ cpm పార్టీ జిల్లా కార్యదర్శి కారం వెంకటేశ్వరరావు డిమాండ్ చేశారు. ఇసుక మాఫియా, ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్యం కారణంగానే గోదావరి పరివాహక ప్రాంతాల్లో తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయని ఆరోపించారు. ఇటీవల రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ ప్రమాద స్థలం ప్రాంతాన్ని ఉత్తరవాహిని పర్యాటక అభివృద్ధి చేయడం జరుగుతుందని ప్రచారం చేశారన్నారు. ప్రమాదం జరిగిన వెంటనే జిల్లా అధికారులు స్పందించకపోవడంపై cpm పార్టీ అధికారుల తీరును ఖండించింది. అత్యుత్సాహంతో యువకులు ఆ ప్రదేశాన్ని సందర్శించడం ప్రమాదాలు కారణమవుతున్నాయని cpm పార్టీ జిల్లా కార్యదర్శి కారం వెంకటేశ్వరరావు అన్నారు. గల్లంతైన యువకుల కుటుంబానికి కోటి రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించాలని, కుటుంబంలో ఒకరికి ఉద్యోగం కల్పించాలని cpm పార్టీ డిమాండ్ చేసింది.
కార్య వెంకటేశ్వరరావు, నేను cpm పార్టీ జిల్లా సెక్రటరీ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా. నిన్న ముమ్మిడివరం మండలం కమిని గ్రామం పరిధిలో 11 మంది యువకులు, విద్యార్థులు గోదావరి స్నానాలకు వెళ్ళి 8 మంది గల్లంతయ్యారు. ఇప్పటికీ అందినటువంటి సమాచారం ప్రకారం నలుగురు బాడీలు దొరకడం అనేటువంటి జరిగింది. మిగిలినటువంటి బాడీలు దొరకాల్సినటువంటి అవసరం ఉంది. ఇది ప్రధానంగా చూసుకున్నప్పుడు ఈరోజు ప్రభుత్వం నిర్లక్ష్యం చాలా స్పష్టంగా కనబడుతుంది. ఎందుకంటే ఈ కమిని గ్రామ పరిధిలో ఏదైతే ఇసుక మాఫియా ఉందో విపరీతమైనటువంటి తవ్వకాలు అక్రమంగా తవ్వి ఇసుకను తరలించినటువంటి పరిస్థితి అయితే కనబడుతోంది. దీంతో అక్కడ డ్రెడ్జర్లతో కానీ అట్లాగే ఈరోజు యంత్రాలతో ఈరోజు అనధికారికంగా ఇసుకను తరలించడం వల్ల విపరీతమైనటువంటి గోదావరిలో గుంటలు ఏర్పడడం అనేటువంటిది జరిగింది. అక్కడ పర్యాటక ప్రదేశంగా అభివృద్ధి చేస్తానని చెప్పి పర్యాటక మంత్రి కూడా ఇటీవల కాలంలో ప్రకటన చేయడం, అక్కడ ఏదో పర్యాటక ప్రాంతం ఉందనేటువంటి ఉత్సాహంతో కొంతమంది యువకులు కూడా ఆ ప్రాంతానికి వెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీంతో ఒక పక్క ఇసుక మాఫియా చేసినటువంటి గుంతలు పర్యాటకంగా అభివృద్ధి అవుతుంది అనేటువంటి చూడాలనేటువంటి ఉత్సాహంతో కొంతమంది ఆ ప్రాంతానికి వెళ్ళి ఈరోజు విద్యార్థులు కానీ యువకులు కానీ ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. అట్లాగే ఈ బాడీలను వెలికి తీసేటువంటి దాంట్లో కానీ లేదా ఈ తక్షణం ఈ ఎవరైతే గల్లంతయ్యారో వాళ్ళని వెతికేందుకు అధికారులు కూడా చాలా నిర్లక్ష్యంగా 2 గంటలకే జరిగితే ఇలా 4-5 గంటల ప్రాంతానికి స్పాట్కు చేరుకున్నటువంటి పరిస్థితి అవుతుంది. అదే దీన్ని cpm పార్టీగా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. తక్షణం ఆ స్పాట్కి వచ్చి వెతికేటువంటి ప్రయత్నం చేస్తుంటే కొంతమంది అయినా ప్రాణాలతో రక్షించుకునేటువంటి జరిగి ఉండేది అనేటువంటి మేము అభిప్రాయపడుతున్నాం. ఓవరాల్గా ఈరోజు ఇసుక మాఫియా అనేటువంటిది ఈరోజు 8 మంది ప్రాణాలు దాదాపుగా ఇప్పుడు నలుగురు బాడీలు దొరికాయి, మిగిలినటువంటి వాళ్ళు బ్రతుకుండేటువంటి అవకాశం కనబట్టలేదు, ప్రాణాలు కోల్పోయారని కూడా మేము భావిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వీళ్ళ ప్రాణాలకి ఈరోజు ప్రభుత్వం ఇసుక మాఫియా కారణమైనటువంటి పరిస్థితి అయితే ఉంది. కాబట్టి ఇసుక మాఫియా మీద ఈరోజు ప్రభుత్వం సీరియస్గా చర్యలు తీసుకోవాలని చెప్పి cpm పార్టీగా డిమాండ్ చేస్తాం. ఒక అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఇటీవల కాలంలో చాలా ప్రమాదాలు జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది నదీ పరివాహక ప్రాంతం, సముద్ర ప్రాంతం కూడా ఈ జిల్లాలో ఎక్కువ ప్రాంతాలు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఎక్కడా కూడా హెచ్చరిక బోర్డులు అనేటువంటివి లేదా ప్రభుత్వం నియమించినటువంటి యంత్రాంగం కూడా ఎక్కడా కూడా కాపలాగా ఉండేటువంటి పరిస్థితి అయితే కనపట్లేదు. దీంతో ఈరోజు పర్యాటకంగా వచ్చినటువంటి విద్యార్థులు, యువకులు ఈరోజు ఉత్సాహంతో గోదావరిలో కానీ సముద్ర ప్రాంతాల్లో కానీ స్నానాలకని వెళ్ళి చాలామంది ఇటీవల కాలంలో ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితులు అయితే గత సంవత్సరం కానీ ఇప్పుడు కానీ కోల్పోయినటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. ఈరోజు ప్రభుత్వం కూడా తాత్కాలికంగా ఏదో ఆ ఘటన జరిగినప్పుడు హడావుడి చేసి అక్కడ ఏదో చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది తప్పితే పూర్తి స్థాయిలో పర్మనెంట్ ఒక స్ట్రక్చర్ని కానీ హెచ్చరిక బోర్డులు కానీ లేదా ప్రభుత్వ అధికారుల్ని నియమించి ఆ ప్రాంతాలకు వెళ్లకుండా అడ్డుకునేటువంటి ప్రయత్నం కానీ ఎక్కడా చేయడం లేదు. కాబట్టి ఇది ప్రభుత్వ హత్యలుగా మేము భావిస్తున్నాం cpm పార్టీగా. కాబట్టి ప్రభుత్వమే దీనికి బాధ్యత వహించాలి. ఆ కుటుంబాలన్నింటిని ఎవరైతే చనిపోయినటువంటి వాళ్ళు ఉన్నారో ఆ కుటుంబాలన్నింటిలో కూడా ప్రభుత్వం ఆదుకోవాలి. ప్రతి కుటుంబానికి ఒకరికి ఆ కుటుంబంలో ఉద్యోగం ఇవ్వాలి. ఆ కుటుంబాలకి ఆదుకునేందుకు కోటి రూపాయలు ఇవ్వాలని చెప్పి cpm పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.